హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోబోయే మన వినాయకుడికి ఇష్టమైన బెల్లం తాలికలు పక్కా తెలంగాణ స్టైల్లో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తాలికలు అనగానే చాలామంది టెన్షన్ పడిపోతారు. అలాగే సరిగ్గా కుదురుతుందో కుదరదో అని కూడా టెన్షన్ పడతారు. అలాంటి ఏ టెన్షన్స్ లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో గోధుమ పిండిని ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా చపాతీ పిండిలాగా తడిపేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటన్నిటినీ కూడా మనము పొడి పిండిని మధ్య మధ్యలో చల్లుకుంటూ ఉండాలి, లేదు అంటే ఇవి ఒకటానికి ఒకటి అంటుకుపోతాయి. ఇలా చేసి పెట్టుకున్న ఈ బాల్స్తో పాటు ఇలా చూపిస్తున్న విధంగా పొడుగ్గా కూడా మనం చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని ఇలా నూడిల్స్ షేప్లో కూడా చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా గోధుమ పిండి చల్లుకుంటూ చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని అందులో 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అవునండి, కుక్కర్లోనే చేయబోతున్నాం మనం ఈ రెసిపీ అంతా కూడా. ఇలా ప్రెషర్ కుక్కర్లో 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ముందుగా చేసి పెట్టుకున్న ఈ తాలికలన్నింటినీ కూడా అందులో యాడ్ చేసి ఒక్కసారి కలిపేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా 2 విజిల్స్ అయిన తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో 2 కప్పుల బెల్లంని యాడ్ చేసి బెల్లం అంతా చక్కగా కరిగిపోయేంత వరకు ఉడికించుకోవాలి. దీనంతా కూడా మనం లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో అర చెంచా లేదా 1 స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసిన వెంటనే 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా కలిపేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా చక్కగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం తాలికల పాయసాన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి గసగసాలు, వేయించిన డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని వేడి వేడిగా కానీ చల్లచల్లగా కానీ సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికల పాయసం రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.